త్వరలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ విస్తరణ. సీనియర్లకు మంత్రి పదవులు దక్కే అవకాశం. ముందు వరుసలో ఉన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఈ విస్తరణలో సీనియర్లకు మంత్రి పదవులు దక్కే అవకాశం. మొదటి వరుసలో ఉన్న నెల్లూరు rural hat trick MLA, trending MLA Kotamreddy Sridhar Reddy గారు. సీనియర్ ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మంత్రి పదవి ఖాయం అయ్యే అవకాశం మెండుగా ఉందని రాజకీయ పరిశీలకుల అంచనా. ఆ తర్వాత స్పీకర్, డిప్యూటీ స్పీకర్లను కూడా మంత్రి వర్గంలోకి తీసుకునే అవకాశం. స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని, డిప్యూటీ స్పీకర్ రామకృష్ణంరాజు గారిని కూడా మంత్రి పదవులు వరించనున్నట్టు తెలుస్తుంది. అయితే సీనియర్ నెల్లూరు జిల్లా మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి కూడా ఒక పదవి దక్కే అవకాశం. అది ఎలా ఉంటుందో తెలియవలసి ఉంది. స్పీకరా లేదా మరి ఏదైనా గౌరవమైన పదవి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.